అయితే దైవ బలం లేకుండా ఏది చేయలేరు అని పెద్దలు చెప్తూ ఉంటారు మరి దైవాన్ని సరిగ్గా పూజించే విధానం ఏంటి ఇప్పుడు చెప్తున్నట్లుగా హంగులు ఆర్భాటాలతో పూజిస్తేనే దేవుడు మనల్ని కలుగరిస్తాడా లేకపోతే మన పని మనం చేసుకుంటూ పోతే ఆయన మనల్ని ఆటోమేటిక్గా ఆయన కన్నా మన మీద ఉంటుందా అసలు పూజ అంటే ఏంటి పూజా విధానం అంటే ఏంటి ప్రశాంతంగా ఆధ్యాత్మికంగా మనం వెళ్ళాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలియచేయండి ప్రపంచం ఒక ఇల్లు అనుకుంటే మన భారతదేశం పూజ గది ఈ పూజకు అగ్రతాంబులము అదే విధమైన అర్థము ఒక విధానము నేర్పించినటువంటిది మన భారతదేశము ఇక్కడ భిన్న సంస్కృతులు ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఒక సౌలభ్యము ఈ దేశంలో ఉన్నంతగా ఇంకెక్కడా లేదు ఇక్కడ భక్తి ఉన్న వాళ్ళు ఉన్నారు లేని వాళ్ళు ఉన్నారు మరి లేని వాళ్ళు బ్రతుకుతున్నారు ఉన్న వాళ్ళు బ్రతుకుతున్నారు మీరంటే హంగు ఆర్భాటాలుగా చేస్తేనే పూజ అని అన్నారు ఏ విధంగా మనం భగవంతుని చేరుకునే విధానము అని అడిగారు అంటే ఇక్కడ భక్తి ఉన్న వాళ్ళు మాకు భక్తి ఉంది దేవుణ్ణి చేరుకుంటామని నమ్మకంతో చేస్తుంటారు భక్తి లేని వాళ్ళు వాళ్ళు తెలిసి నచ్చిన విధానం ఆచరించి వాళ్ళేదో జీవన విధానం సాధిస్తుంటారు ఇక్కడ మన సనాతన ధర్మం ఏం చెప్తుందంటే దైవం మానుష రూపేణా అనింది దేవుడు మనిషి రూపంలోనే ఉంటాడు ఒక వ్యక్తికి ఒక కష్టం వచ్చినప్పుడు అక్కడ దారిలో పోతున్నటు ఒక వ్యక్తి స్కూటర్ టక టకా వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేస్తారంటే బా దేవుడి వచ్చావండి వచ్చేవాడిని మీరు ఉంటారు అతను ఇమిడియట్ దేవుడు అనేస్తారు మనకి ఎవరైనా హెల్ప్ చేసినా అలాగే అంటూ ఉంటాం దేవుడిలా వచ్చే కాపాడు అంటే మనిషి వచ్చి వచ్చే కాపాడున్న మాత్రం ఎందుకంటారు అప్పుడు అతను మనిషే మళ్ళీ మనం ఏదైనా ఒక ప్రమాదం జరిగి టక్ని ఆ ప్రమాదం చాలా పెద్ద ప్రమాదం జరిగి మన త్రుటిలో తప్పించుకున్నామంటే నువ్వు ఏజన్ లో చేసిన పుణ్యం నువ్వు నువ్వు బతికావు దేవుడే నీతో ఉన్నాడు దేవుడిని తోడు అంటే ఏ జన్మలోనో అన్న వాళ్ళకు కూడా అన్న శాస్త్రం తెలుదు ధర్మాలు తెలియదు కానీ తక్కువ చెప్తాను ఏ జన్మలో చేసిన పుణ్యం అంటారు అది ఏ జన్మో తెలుదు ఒక జనం ముందా వంద జనం ముందా తెలుదు కానీ నువ్వు పుణ్యం చేసావు మాత్రం కన్ఫర్మ్ లేకపోతే ఈ ప్రమాదం నుంచి బతకడం కష్టం పుణ్యమే కాపాడింది భగవంతుడు దాన్ని నీకు అప్పుడు సహాయం చేయకుండా రాబోయే జన్మలో నీకు ప్రమాదం జరుగుతుంది అప్పుడు నేను కాపాడుతాను ఈ పుణ్య ఫలంతో అని వాళ్ళు హితబోధ కూడా చేస్తారు వాళ్ళని చెప్పని చెప్పం ఎవరు కూడా నేను ఏ జన్మలో పుణ్యం చేసాను నువ్వు చెప్పని చెప్పం ఆటోమేటిక్గా వాళ్ళ నోట్లో వస్తున్నా చుట్టుకోవడం అంటే దేవుడు ఉన్నాడా దేవత ఉందా లేదు ఈ రెండు మధ్యలో దైవం ఉందా దేవుడు దేవత దైవం దైవం అంటే స్త్రీ తత్వం పురుష తత్వం కలిసింది ఈ దైవం మానుష రూపేణ మనిషి ఎలా పుడుతున్నాడు తల్లి తండ్రి వాళ్ళు ప్రసాదించింది జన్మ అవును తల్లి దేవత తండ్రి దేవుడు అంతే కదా కాబట్టి మొదటి దేవుళ్ళు ఎవరు తల్లిదండ్రులు తల్లిదండ్రులను మనం విస్మరించి ఇంకెన్ని పూజలు చేసినా ఫలించవు ఏ దేవుడు కూడా నోటీస్ బోర్డు పెట్టలేదు ఇన్ని వేల రూపాయలు పూజ ఈ రోజు చేస్తేనే మేము ఆశీర్వదిస్తాము ఈ హోమం చేస్తేనే మేము అనుగ్రహిస్తాము మాకు సోండ్స్ ఆ రోజు పర్వదినము ఆ రోజు వన్ లాక్ రూపీస్ అని వాళ్ళే నోటీస్ బోర్డు ఏం పెట్టలేదు మనకు ఇంటి దేవుడు అని ఉంది ఒకటి ఆచారం అదే కుల దైవము అంటారు మన ఇంటికి మాత్రమే మన సర్నేమికి మాత్రమే ఆ దేవుడు ఆయన లేదు దేవత లేదు దైవము ఆ కుల దైవాన్ని వదిలేసి ద్వాదశ జ్యోతిర్లింగాలు తిరిగిన ప్రయోజనం లేదు వాళ్ళు ఇప్పుడు మనకు పుణ్యక్షేత్రానికి వెళ్తాము అక్కడ పరివార దేవతలు ఉంటారు పరివార దేవతలు ఉంటే ఎవరు ద్వారపాలకులు ఆలయం చుట్టూ పైన రకరకాల వర్ణాలతో తీర్చిన చూపులతో ఆయుధాలతో పెద్ద పెద్ద కూరలతో కడుపులతో ఉంటారు వాళ్ళు వాళ్ళే పరివార దేవతలు వాళ్ళందరూ కూడా ఆలయం చుట్టూ బలిపీటలు పెట్టి కుంకుమతో కలిపిన అన్నాన్ని పెడుతూ ఉంటారు చుట్టూ పూజ అది బలి సమర్పణ రక్త అన్నము అంటారు శైవంలో కుంకుమతో కలిపి పెడతారు పరివార దేవతలు ఏం చేస్తారు వస్తున్న ప్రతి ఒక్కరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది ఈ వ్యక్తి వాళ్ళ కులదైవాన్ని ఆదరిస్తున్నాడా తల్లిదండ్రులు సేవ చేశాడా ప్రజల మొదటి దేవులు వెళ్ళే కదా భవ పితృదేవభ ఆచార్య దేవభావ అన్నాను మీతో మాట్లాడుతున్నప్పుడు మా తల్లిదండ్రులను నేను ఆరాధిస్తేనే నేను ఈ రోజు మా పది మందికి తెలియజె తెలుస్తుంది నాకు తెలుస్తా ఉంది నేను ఎందుకు మరి ఎంతో మంది దేవతలు వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పలేదు నాకు నేను మరి నాకు మొదటి అవును మరి విఘ్నేశ్వరుడు కూడా అదే చెప్పాడు తల్లిదండ్రులు సమస్త విశ్వం ముందునే ఆయన ప్రదర్శన చేశాడు ఆ పండెత్తుకుని తిన్నాడు మొదటి దేవుడైనా ఆయన ఆయన సూచించింది కాబట్టి ఇక్కడ తల్లిదండ్రులను ఎవరు కుల కులదైవన్ని ఎవరు విస్మంచి ఉంటారో వీళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు ఈ పరివార దేవతలు వాళ్ళు ఎంత మొక్కినా ఎన్ని ఆడంబరంగమైన పూజలు మీరు చెప్పి చేసినా ఫలితం రాదు వీళ్ళు మళ్ళీ చెప్తా ఉంటారు ఆలయంలో వెళ్ళాము ఈ పూజ ఈ ఆలయానికి వెళ్ళాము ఇక్కడ యాభై వేలు పెట్టి హోమం చేసాము మాకు ఫలితమే రాలేదు ఎందుకు పూజలు చేస్తే ఫలితాలు రావడం లేదు ఆధార్ కార్డు లాంటిది తల్లిదండ్రుల సేవ కులదయం యొక్క ఆరాధన పితృదేవత ఆరాధన కూడా పితృదేవత అంటే ఎవరు మన తల్లి మన తండ్రి తరఫున పూర్వీకులు వాళ్ళు లేకపోతే వీళ్ళు లేరు వీళ్ళు లేకపోతే మనం లేరు మనం లేకపోతే మనం వరసలు లేరు ఇది ప్రతి ఒక్కరి వెన్నెముకలో డిఎన్ఏలో ఇరవై ఒక్క తరాలకు సంబంధించినటువంటి మెమరీ ఉంటుంది ట్వంటీ వన్ జనరేషన్ మెమరీ ఉంటుంది తెలుసు కదా మరి వాళ్ళ డిఎన్ వాళ్ళ పూర్వీకుల వంశ చరిత్ర ఎక్కువ బ్యాక్ పెయిన్ వస్తుందంటే పూర్వీకులు ఆరాధన తక్కువ చేస్తే ఎక్కువ బ్యాక్ పెయిన్ వస్తుంది ఆ మెమరీ కార్డ్ అనేది సఫర్ అవుతా క్రష్ అవుతూ ఉంటుంది ఇదే దాన్ని అంటుకునే ఉంటాయి కర్మలు అంటే ఏం చేయాలి గురుగారు ఇప్పుడు ఈ జనరేషన్ కి అయితే అస్సలు తెలీదు మీరు మీరు ఏదైతే అన్నారో పితృదేవతలు ఆ మాటకి అర్థం కూడా చాలా మందికి తెలీదు ఇప్పుడు మన అమ్మమ్మల్ని కానివి తాతయ్యన్ని కానివి నానమ్మలు వాళ్ళ గురించే కదా మీరు మాట్లాడేది మరి ఒకవేళ మనం పితృ కార్యాలు అనేవి సరిగ్గా చేయకపోతే మరి ఎట్లా దానికి ఏమైనా ఉందా ఇప్పుడు ఇరవై ఒక్క తరాలకు సంబంధించి పితృ దేవతలు ఉంటారని చెప్పాను ఈ ఇరవై ఒక్క తరాల్లో అప్పుడే పుట్టి చనిపోయినట్టు ఒక బిడ్డ ఆ వంశంలో పుట్టి గాలి పిల్చుకుని చనిపోతాడు అతను పితృ దేవత లెక్క ఐదు నెలల తర్వాత అబాషన అయ్యింది నా ఇంట్లో అది పితృ దేవత లెక్క హార్ట్ హృదయము గుండె తయారైతే ఐదు నెలలకు తల్లి కడుపులో తయారైపోతుంది హార్ట్ బీటింగ్ అంటే ప్రాణం వచ్చేసినట్టే అయితే ఒకవేళ అభాషణ చేసినా గాని అది భ్రూణ హత్య శిశు హత్య ఇప్పుడు లింగ నిర్ధారణ పరీక్షలు చేసి ఆడబిడ్డ అయితే చేసేస్తున్నారు అది ఒక హత్య డైరెక్ట్గా చెప్పుకుంటే దాన్ని ఫ్యాషన్గా అభాషణ అంటున్నారు అది పితృదేవత లెక్క ఆయుష్ తీరకుండా చనిపోయింటారు అప్పట్లో అంటే ఆయుష్ తీరకుండా అంటే పరిపూర్ణంగా బ్రతకకుండా అర్ధాంతరంగా జన్మించారు చనిపోయిన వాళ్ళు వాళ్ళు అప్పట్లో ఎక్కువ పాము కాట్లు చనిపోయే వాళ్ళు వాళ్ళంతా కూడా అర్ధాంతరం చనిపోయిన వాళ్ళే తర్వాత తీవ్రమైనటువంటి అనారోగ్యాలు అప్పట్లో ఇంత హాస్పిటాలిటీ లేదు అంబులెన్స్ సిస్టమ్ లేదు తీవ్రమైన అనారోగ్యాలు వచ్చాయంటే వాళ్ళు ఇంకా ఇంత మెడి మెడిసిన్స్ కూడా అప్పుడు లేవు వాళ్ళు అర్ధాంతరం చనిపోతే వాళ్ళు అర్ధాంతరం చనిపోయినారు దుర్మరణాలు అంటారు వీటిని పరిపూర్ణ ఆశంటే అప్పుడు ఎనభై సంవత్సరాలు దాటితే తర్వాత వాళ్ళు వయసు రీత్యా వచ్చేటువంటి సమస్య చనిపోతారు వీళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి జన్మెత్తాలంటే వీళ్ళకు చాలా కష్టం ఆత్మరూపంలోనే ఉంటారు ఎవరెవరు మన ట్వంటీ వన్ జనరేషన్స్లో మళ్ళీ జన్మ ఆత్మ రూపంలో ఉంటారు వాళ్ళకి మళ్ళీ జన్మ రావాలంటే తర్వాత వంశంలో ఉన్న వాళ్ళు పితృదేవతలకు అమావాస్య పితృతిది పితృదేవతలకు ఉన్న తిది అమావాస్య ఆ రోజు పితృదేవతను తలుచుకుని అన్నదానము నీలదానము కొన్ని అందుకని కొన్ని క్షేత్రాలు ఉంటాయి అక్కడ చేసి మా పితృదేవతలు ఎక్కడున్నా వాళ్ళు చల్లగా ఉండాలని మనం చేశామంటే ఈ యొక్క ఎనర్జీ వర్చువల్గా వాళ్ళకి అంది వాళ్ళు ఆశీర్వదిస్తారు మన వారసులు మనకి ఈరోజు మనం మనం తలుచుకుని పది మందికి అన్నం పెట్టారు ఆ అన్నం తినడం వల్ల వాళ్ళకు కొంత రక్తం తయారవుతుంది కదా అది పుణ్యమే కదా పితృదేవతల అనుగ్రహం వస్తుంది ఇలా పితృతర్మంలో వదులుతూ ఉండడం వల్ల వాళ్ళ యొక్క తాకడని మనకు తగ్గి వాళ్ళు ఇంకొక జన్మకి వెళ్తారు అప్పుడేమవుతుంది మనం చేయాల్సిన మన బాధ్యత మనవుడు తింటున్నాడు సంపాదించిన తాత తింటుంది మనవడు ఆయన తప్పు కూడా ఆస్తిగా వస్తుంది దాని తినే రైట్ ఉన్నప్పుడు అతను చేసిన పొరపాటు కూడా ఇతనికి వస్తుంది ఇది ఇంట్లో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా చేయొచ్చా గురుగారు అన్నదానాలు ఇవన్నీ అన్నదానాలు నీళ్ళ ఇవన్నీ కూడా ఆడవాళ్ళు చేయొచ్చు మగవాళ్ళు చేయొచ్చు పిండ పితృ యజ్ఞం మాత్రం మగవాళ్ళే చేయాలి తండ్రి ఉండగా కొడుకు చేయకూడదు ఇప్పుడు కాశీలో తర్పణాలు వదితే గోకర్ణంలో వదిలినా మరి కుక్కుటేశ్వంలో వదిలినా గజలో వదిలినా ఎక్కడ వదిలినా మూడు తరాలు మాత్రం రిలాక్స్ అవుతారు అదే ఇరవై ఒక్క తరాలు రిలాక్స్ కావాలంటే ఎక్కడ వదలాలి తిరువనంతపురం కేరళ ఉంది కేరళలో తిరువనంతపురం అనంత పద్మనాభస్వామి ఆలయం ఆలయానికి ఐదు కిలోమీటర్ల దూరంలో తిరువల్లం ఒక పరశురాముడు అక్కడంత వెతుక్కున్నాడు ఆయన ఇరవై ఒక్క తరాలు రిలాక్స్ అయిపోయారు తల్లి తరపున తండ్రి తరపున మనకేం పాకిస్తాన్ లో బంగ్లాదేశ్ లేదు కదా పక్కన కేరళలో కదా ఉంది ట్రైన్స్ ఉన్నాయి ఫ్లైట్స్ ఉన్నాయి బస్సులు ఉన్నాయి ఒక అమావాస్ రోజు అక్కడికి వెళ్ళి పితృతరపణంలో వదలడం వల్ల మనకు ఇరవై రిలాక్స్ అవుతారు ఒక వ్యక్తి ఒక వంశంలో ఆ క్షేత్రంలో వదిలితే ఆ వంశంలో ఉన్న అందరూ రిలాక్స్ అయిపోతారు వాళ్ళకి తెలియకపోయినా కానీ అది వంశోద్వార కూడా ఒక వ్యక్తికే ఉండదు ఆ ఒక వ్యక్తికి ఉందంటే ఆ వంశంలో ఉన్నట్లే అంటే ఏం చేయాలి గురుగారు అక్కడికి వెళ్ళి ఆలయంలో పితృతరపణంలో వదలాలంటే అక్కడ ఆలయంలో పితృతరపణాలే ఫేమస్ వేరేం లేదు ఆలయంలో టోకెన్ కడితే వాళ్ళు టోకెన్ ఇచ్చి వస్తువులు కూడా వాళ్ళే ఇస్తారు అర్చకులు ఉంటారు అంటే పురోహితులు వాళ్ళు తీసుకెళ్ళి కూర్చోబెట్టి మన పేర్లు మనకు నేను చెప్పిన విధంగా అందరి పేర్లు తెలియదు ఆ తెలియని వాళ్ళ పేర్లు బ్రహ్మ అని చెప్పుకోవాలి వాళ్ళ పరబ్రహ్మతో సమానం కాబట్టి తెలిసిన వాళ్ళ పేర్లు చెప్పి తెలియని వాళ్ళ పేర్లు పర బ్రహ్మ బ్రహ్మ అని చెప్పి తరపున వాళ్ళు వదిలిస్తారు అప్పుడేమవుతుంది ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పవర్ వెళ్తుంది అది వాళ్ళు చేయడం వల్ల వంశమంతా రిలాక్స్ అవుతుంది ఇప్పుడు ఇంట్లో పేరెంట్స్ ఉన్నప్పుడు పేరెంట్స్ చేయాలి కానీ వాళ్ళ కొడుకు గానీ కూతురు గానీ చేయకూడదు ఈ ఈ తండ్రి చేయాలి తండ్రి ఉండగా కొడుకు చేయకూడదు తండ్రి లేకపోతే వాళ్ళు మిగిలిన వాళ్ళు చేయొచ్చు ఓకే ఓకే ఇట్లా అన్నదానాలు ఇవన్నీ మహిళలు చేయొచ్చు అమావాస్య రోజు పెరుగన్నము పరోటాలు పరోటా అంటే తెలుసు పరోటా పరోటా పాములాగా చుట్టుకుంటున్నారు ఈ సర్పదోషాలు ఉన్న వాళ్ళు ఈ పరోటా అంటే పాములాగా చుట్టుకుంటుంది కాబట్టి లాగితే కూడా సాగుతుంది కాబట్టి ఈ పరోటాలు పెరుగన్నము ఒక వాటర్ బాటిల్ ఇలా వేసుకునేసి బెగ్గర్స్ ఉంటారు రైల్వే స్టేషన్లు కాడ స్టాండ్ల కాడ అలా కూర్చుంటారు వాళ్ళు కూడా సర్పల్లాగా ఒక చోట ఉంటారు తిరుగుతూ ఉంటారు వాళ్ళు వాళ్ళకి ఎటువంటి దిక్కు దివాన ఉండదు వాళ్ళ జీవితంలో వాళ్ళకి అన్నమే సమస్య అన్నం కోసమే వదుకుతుంటారు వాళ్ళు ఒక పూట దొరికితే రెండు పూటలు దొరకదు వాళ్ళకు ఈ అమావాస రోజు వాళ్ళకు ఒక్కొక్క కిట్ ఒక్కొక్కటి ఇచ్చేస్తే చక్కగా తినేసి నీళ్ళు తాగేసి అన్నం పెడేస్తారు మనకు తెలిసిన వాళ్ళకు ఫుడ్ ఇస్తే విందు తెలియని వాళ్ళకి ఇస్తే పరిహారం ఈ పరోటాలు తినడం వల్ల ఇక్కడ సర్పదోషం నివారించబడుతుంది అమావాస్య రోజు ఇవ్వడం వల్ల పితృదేవతలు సంతృప్తి చెందుతారు అమావాస్య మకా నక్షత్రం రోజు కూడా ఇవ్వచ్చు మకా నక్షత్రం పితృ నక్షత్రం అమావాస్య పితృ తిథి నక్షత్రంలో ఎత్తుకుంటే మక తిదిలో ఎత్తుకుంటే అమావాస్య ఇలా ఇస్తూ ఉండడం వల్ల మనకు ఆ తాకడని అనేది తగ్గుతుంది ఒక్క అమావాస్యకు సంవత్సరానికి ఒకసారి తిరువల్లం వెళ్ళి రావడం చాలా మంచిది తర్వాత పుట్టే వాళ్ళ యొక్క పితృ పితృదోషాలు రావు కాబట్టి కులదైవ ఆరాధన ముఖ్యం పితృదేవత ఆరాధన ముఖ్యం బ్రతకుండగా తల్లిదండ్రుల సేవ ముఖ్యం ఇదేవి చేయకుండా నేను కాశీ వెళ్ళి వచ్చాను ద్వాదశ జ్యోతిర్లింగాలు తిరిగాను నేను పెద్ద పెద్ద పుణ్యదలు తిరిగాము ఉంటారు షుగర్ టాబ్లెట్లు వేసుకుంటూ ఉంటారు కర్మ బోదు వాళ్ళు కూడా నేను చెప్పాను డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది ఇతను కనీసం తల్లిదండ్రులు పట్టించుకోలేదు మన స్వామి దగ్గరికి వచ్చేసాడు వాళ్ళు అసలు మనం మన ఫైల్ ముందర పెట్టరు మూల విరాట ఎప్పుడు మనం చూడదు మనం నేరుగా వీళ్ళందరినీ పట్టించుకోం ద్వారపాలకుల్ని మొక్కాలి ఇష్టపడాలి వాళ్ళు నిత్యం వాళ్ళకు సేవలు ఉంటారు ఇప్పుడు ఒక ఎమ్మెల్యే వస్తున్నాడు అంటే గన్మేన్ ఉంటాడు అనుచరులు ఉంటారు ఆ ఎమ్మెల్యేకి అంత ఉన్నప్పుడు పరమేశ్వరుడికి ఎంత ఉండాలా మంది మార్బులము మహావిష్ణువుకి ఎంత ఉండాలా వాళ్ళ వాహనాలు ఎక్కడ చూసినా చెక్కుంటారు వాళ్ళకి నమస్కరించాలి ఇది ఆలయంలో పోయినప్పుడు ఇలా ఆలోచించాలి తల్లిదండ్రుల సేవ పితృ పితృదేవతలు ఎవరు మర్చిపోరో వాళ్ళకి ఇంక వేరే దేవతలు అవసరం లేదు వీళ్ళు సేవ చేస్తా ఉంటే అందరు దేవతలు అడక్కనే వీళ్ళకు అనుగ్రహిస్తారు ఇది ఇప్పుడు మనం మీరు అడిగిన దానికి చక్కటి వివరణ నిజంగా గురుగారు ఈ రోజుల్లో చాలా మంది తల్లిదండ్రులని రోడ్డు మీద వదిలేస్తున్నారని వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారని వార్తలు చూస్తూనే ఉన్నాము నిజంగా తల్లిదండ్రులు చూడకుండా ఎన్ని మొక్కులు మొక్కినా ఏ దేవుడు కరుణించాడని వాళ్ళకి అర్థమయ్యేలాగా చాలా చక్కగా చెప్పారు ధన్యవాదాలు నమస్కారం